ఎన్నో రోజుల నుంచి రజనీకాంత్ స్టెప్ వేద్దాం అనుకుంటున్నా, మొగ్గ కూడా వస్తలేదు మామ అసలు. నమస్తే మా అందరికి. ఎక్కడ వెళ్తున్నారా ఇద్దరు జాతర వెళ్తున్నారంటే, ఇంకా చాలా రోజుల నుంచి ఈవెంట్లకు పోలేదు మామ. మళ్ళీ ఇప్పుడు కాల్ వచ్చింది ఈవెంట్ కానీ బయలుదేరిపోతున్నాం. కర్నూలు మొత్తంలో తక్కువ టిఫిన్ దొరికింది ఒక తాటిన మామ. ప్లేట్ 10 రూపాయలు. ఫస్ట్ గణపతి బీర్స్ పడదింది, తర్వాత ఇడ్లీ కూడా దిగింది. చక్కగా రిటర్న్ బయలుదేరి మళ్ళీ ఫంక్షన్ కి. ఫంక్షన్ హాల్ లక్ష్మాపురం సైడ్ ఏంటాయి. ఇంకా ఫంక్షన్ హాల్ దగ్గరకు వచ్చేసి మామ. అసలు లక్ష్మాపురం లో చాలా పెద్ద ఫంక్షన్ హాల్ మామ. ఇంకా స్టార్ట్ అయింది ఫంక్షన్, వస్తున్నారు గెస్ట్లు అందరూ. ఇంకా ఫాస్ట్ గా కాస్ట్యూమ్ వేసుకొని దిగేసాం స్టేడియం లేకి. దగ్గర దగ్గర 2 నెలల నుంచి ఈవెంట్ కి రావడం వల్ల జాకిర్ భాయ్కి ఊపు వచ్చినట్టుంది, మొత్తం ఊపు పడేస్తున్నాడు ఇక. నేను కూడా అటువంటి స్టెప్లు వేద్దామని ట్రై చేసిన రజనీకాంత్ అక్కడ. ఇంకా ఫంక్షన్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయిపోయి మేము పాత్ర కోతున్నాం నేను జాకిర్ భాయ్. ఇంకా మనకి ఆడపోయినా దానికి కావాల్సింది మటన్ చికెన్ మడతాడు గుద్ది పాడదింగొచ్చి ఫ్రీగా వచ్చింది కాబట్టి. అయిపోయినాక అందరికి గిఫ్ట్లు ఇస్తున్నారు. మేము రెండు తీసుకొని రిటర్న్ బయలుదేరినాం ఇంటికి. ఇక రజనీకాంత్ స్టెప్ ఎలా ఉందో కామెంట్ చేయము. ఈరోజు వీడియో అయితే మామ, రేపు మళ్ళీ కలుస్తా, ఫాలో చేసుకోమమ్మ. బాయ్. ఇంకా నేను దింగేసాక.